జంగారెడ్డిగూడెం తపస్ పబ్లిక్ స్కూల్ ఏడవ తరగతి విద్యార్థిని సిహెచ్ రూపికా చౌదరి శ్రీశ్రీ కళావేదిక కాకినాడ నందు జరిగిన కూచిపూడి పోటీల్లో ప్రథమ బహుమతిని గెలుచుకుని ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున జరిగే నేషనల్ పోటీలకు ఎంపికైంది. కూచిపూడి నాట్యం నేషనల్కు సెలెక్ట్ అయిన సందర్భంగా జంగారెడ్డిగూడెం రోటరీ ప్రెసిడెంట్ ఊడా రామ్ గోపాల్, సెక్రటరీ తిలక్ బవిరిశెట్టి, తపస్ యాజమాన్యం చైర్మన్ దాకారపు కృష్ణ మరియు సిబ్బంది పాల్గొని ఎంపికైన విద్యార్థినికి చిరు సత్కారం చేసి రోటరీ వారు బెస్ట్ పర్ఫార్మెన్స్ సర్టిఫికేట్ను అందజేశారు. విద్యార్థులందరూ చదువులోనే కాకుండా ఇలా ఇతర రంగాల్లో కూడా రాణించి మెప్పించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తపస్ విద్యాసంస్థల చైర్మన్ శ్రీ దాకారపు కృష్ణ తెలిపారు.
Our kid Rupika and her performance, which is Mister Bavisetti Tilak, Rotary Club Secretary, and they also came for the
And uh, our uh, Rotary Club members are going to sing to her. Give a clap together.
Yes, children, this is not the success for one kid of our school, it is a success for everyone.
I'm really proud to win this prize,
To win this prize. And it is not only
and it is not only the encouragement of my parents, my school, my dear chairman sir, all my dear staff members of Tapas, my teachers,
the but also my dear chairman sir, all my my teachers, and even my friends.
and even my friends. Tapas is creating such an environment for all the children, and really proud to be
For all the children to get an a part of Tapas.
a part of Tapas.
I am
Thank you so much for felicitating me.
ఈ రోజున జంగారెడ్డిగూడెం తపస్ పబ్లిక్ స్కూల్ నందు సెవెంత్ క్లాస్ చదువుతున్నటువంటి కొయ్యలగూడెంకు చెందిన సిహెచ్ రూపిక నిన్న శ్రీశ్రీ కళావేదిక కాకినాడలో జరిగినటువంటి కూచిపూడి నాట్య పోటీల్లో నేషనల్స్ సెలెక్ట్ అవ్వడం నిజంగా తపస్ పబ్లిక్ స్కూల్ అలాగే జంగారెడ్డిగూడెం ప్రాంత ప్రజలందరికీ కూడా అభినందించాల్సినటువంటి విషయం. ఎందుకంటే మన ప్రాంతం నుంచి కూడా నేషనల్కి సెలెక్ట్ అవుతూ టాలెంట్ ఉన్నటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజున రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం నుంచి మా ప్రెసిడెంట్ వడా రామ్ గోపాల్ గారు మరియు సెక్రటరీ తిలక్ గారు రూపికని మనస్ఫూర్తిగా అభినందించి రూపికకి రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి ఒక ఎప్రిషియేషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం నిజంగా అభినందించాల్సినటువంటి విషయం. అదేవిధంగా రేపు ఆగస్టు ఎయిటీన్త్న జరగబోయేటటువంటి అమలాపురంలో జరగబోయే నేషనల్స్లో ఈ పాప యొక్క ప్రదర్శన కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది.
రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం నుంచి, తపస్ పబ్లిక్ స్కూల్ నుంచి మనస్ఫూర్తిగా ఈ యొక్క పాప రూపిక రేపు జరగబోయేటటువంటి నేషనల్స్లో మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనందరం కోరుకుందాం. Thank you.